Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. మే 31 నాటికి పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు కౌంటింగ్ కేంద్రం వద్ద అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం కలెక్టర్,పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ రామగిరిలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలను అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జి విశ్యాం ప్రసాద్లాలతో కలిసి సందర్శించి కౌంటింగ్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. కలెక్టర్,పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లను వేగవంతం పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మే 31 నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి కౌంటింగ్ కేంద్రాన్ని సన్నద్ధం చేయాలని, కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని, జూన్ 3న ట్రయల్ కౌంటింగ్ నిర్వహించాలని అన్నారు. రామగిరి జేఎన్టీయూ మంథని కళాశాలలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న Ramagundam, Peddapalli, Dharmapuri, Manthani assembly segment counting హాళ్లను పరీక్షించిన కలెక్టర్ ప్రతి హాల్ను 14 కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. రామగిరి జేఎన్టీయూ కళాశాలలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుందని, దీనికోసం ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు. అనంతరం రామగిరి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూములను కలెక్టర్ తనిఖీ చేసి స్ట్రాంగ్ రూమ్ సీజ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి సహాయ రిటర్నింగ్ అధికారి గంగయ్య, మంథని రిటర్నింగ్ అధికారి హనుమానాయక్, కౌంటింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
థర్డ్ ర్యాండమైజేషన్ చేస్తాం. సారీ, థర్డ్ ర్యాండమైజేషన్లో మీకు టేబుల్స్ కేటాయించడం జరుగుతుంది. ఫస్ట్ మీరు కౌంటింగ్ డ్యూటీ వచ్చినట్టు ఫస్ట్ ర్యాండమైజేషన్. సెకండ్ ర్యాండమైజేషన్ ఏ నియోజకవర్గానికి మీరు కేటాయించబడ్డారు అంటే ఏ రూమ్కి మీరు వెళ్ళాలి. మూడోది రూమ్కి వెళ్ళిన తర్వాత ప్రతి రూమ్కి సేమ్ 14 టేబుల్స్ ఇవ్వడం జరిగింది. ఆ టేబుల్ ఏంటనేది మీకు కేటాయించడం జరుగుతుంది. సో మీకు ఆ రోజు పొద్దున్న రాగానే మీకు Peddapalli parliament constituency, Ramagundam assembly segment, table number 7, counting supervisor or agent మీకు డ్యూటీలు పడినట్టు మీకు తెలిసిపోతుంది. ఆ టేబుల్కి వెళ్ళిపోతారు. బ్రేక్ఫాస్ట్ అద్భుతంగా పెట్టిస్తున్నారు. పోయినసారి నచ్చిందా బ్రేక్ఫాస్ట్? ఓకేనా? ఓకే. నేనైతే నెక్స్ట్ 10 మినిట్స్లో మీకు స్పష్టంగా నా రిక్వెస్ట్ ఊహించుకోండి ఒకసారి ఎలా చేస్తామనేది. అదే మన కౌంటింగ్ కూడా అంత ఈజీగా మనం చేసేస్తాం. స్టెప్ 1, మీరు రిపోర్ట్ అవ్వాల్సిన టైం ఏంటి? 5 o'clock report అవుతారు. మీ డ్యూటీ మీకు ఇవ్వడం జరుగుతుంది. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ హాల్కి by around 7 o'clock you will return to the hall. Table దగ్గర కూర్చుంటారు. 8 o'clock ఏమవుతుంది షార్ప్? అఫీషియల్గా counting starts at 8 o'clock. Strong room opening ఉంటుంది. అప్పటి వరకు స్ట్రాంగ్ రూమ్ అందరు సంతకాలు పెట్టి సీల్ పెట్టి అలాగే క్లోజ్ ఉంది. 8 o'clock strong room. You do not keep your phone in your pocket. On కోర్లో entry అయ్యేటప్పుడు ఓటీపీ తీసుకొని మళ్ళీ ఏఆర్ఓ దగ్గర ఫోన్ జమ చేసేయండి, ఎంట్రీ చేసుకుంటూ పోండి. ఆన్ కోర్లో ఎలాగైనా మీకు ఇచ్చిన టేబుల్స్కి మీరు ఎంట్రీ చేస్తారు. ముందుగా మీకు రావాల్సిన కలర్ ద్వారా మీకు రావాల్సిన టేబుల్ మీ దగ్గర అందింది. రౌండ్ వైజ్ టాబ్యులేషన్ షీట్ చేసుకొని ఆన్ కోర్లో ఎంట్రీ చేస్తే మళ్ళీ ఏఆర్ఓ దగ్గర ఉన్న ఇండైరెక్ట్ ఆపరేటర్స్ చేంజ్ అవుతారా? ఏఆర్ఓ దగ్గర కూర్చున్న ఆపరేటర్స్ ఎవరు అంటే ఏఆర్ఓ పక్కన మీరు ఇదంతా డేటా మీకు వచ్చిన తర్వాత ఆన్కోర్లో చూసి మీరు కూడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటారు. ఏంటి ప్రింటెడ్ స్ప్రెడ్ షీట్ దాంట్లో నుంచి. అప్పుడు ఏరో గారు మీరు ఎస్ మ్యామ్ ఇప్పుడు ఫ్రీజ్ అంటే ఫ్రీజ్ నొక్కుతారు, ఫ్రీజ్ అవుతుంది. అప్పుడు నా దగ్గరకు వస్తుంది. Okay, this is the encore procedure. Clear? Everybody has clarity? Okay, కూర్చో. నెక్స్ట్ క్విక్లీ 5 minutes ETPBS గురించి మాట్లాడదాం. ఓకే, ఈటీపీబీఎస్ ప్రీ కౌంటింగ్లో పనిచేసే వాళ్ళు చేతులు లేపండి.